అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అండి అందరూ? మీ అందరి కోసం నేను ఎంతో రుచికరమైన పనసకాయ బిర్యానీ ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరు తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో మామిడికాయలతో పాటు పనసకాయలు కూడా వస్తాయి కదండి. మీరందరూ తప్పకుండా ఈ రెసిపీని చూడండి, ట్రై చేయండి. ఫస్ట్ అయితే గట్టిగా ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూసేద్దామా? రండి చూసేద్దాం.
పనసకాయ బిర్యానీ అండి. ఇందులో గ్లాసున్నర వాటరు. ఈ ముక్కలన్నీ చక్కగా ఇలా నీట్గా కట్ చేసుకొని బిర్యానీ ముక్కలు పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మంచి ఫ్లేవర్ వస్తుంది ముక్కల్లోకి. అవన్నీ ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలిపేసేయండి. ఇది కనీసం ఒక 10 నిమిషాల వరకు ఉడికించండి. 10 నిమిషాలు ఉడికితే మీకు బిర్యానీకి ఎలా అయితే ముక్క ఉండాలో అలా మంచిగా ఉడికిపోతుందండి. నేను మీకు ఇక్కడ గిల్లి చూపిస్తాను చూడండి. ఇలా మనము పీసుని ఇలా అనంగానే ఇదిగో చూడండి, ఇలా రావాలండి. ఇలా వచ్చింది అంటే మనకు ఈ ముక్క బిర్యానీకి రెడీ అయిపోయింది అన్నట్టే. చాలా బాగుంటుంది బిర్యానీ. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే గట్టిగా ఒక లైక్ కొట్టేసేయండి. 1 టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్, చికెన్ మసాలా 1 టీ స్పూన్, బిర్యానీ మసాలా 1 tea spoon, fried ఆనియన్కి చేసుకున్న నూనె ఉంటుంది కదండి, ఆ నూనె నేను ఇక్కడ 2 గరిటెలు, ఫ్రైడ్ ఆనియన్ ఒక 2 గుప్పెట్లు వేసుకుందామండి, సరిపోతుంది. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఈ ఫ్రైడ్ ఆనియన్. 1 కప్పు పెరుగు. ఈ మిశ్రమం అంతా బాగా కలిపేసుకోవాలండి. గరం మసాలా, హోల్ గరం మసాలా మనం ఇంట్లో వాడుకునే మసాలా నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇది కలిపేసేయండి చక్కగా. ఇదిగో ఇలాగ కలుపుకున్నాక ఇందులో మనం ఉడికించుకున్న ముక్కల్ని యాడ్ చేసుకుందాం. కాస్త పెద్దవిగానే కట్ చేసుకోండి, బిర్యానీ కోసం కదండి. చిన్నవిగా అయితే ఉడికిపోయి అంతా కలిసిపోతాయి రైస్లోకి. చాలా చిన్న చిన్నవిగా కట్ చేసుకుంటే అసలు బాగోవు. ఇక్కడ నేను నిమ్మకాయ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. ఒక్క నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నానండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఈ నిమ్మకాయ మనకి ఇక్కడ ముక్కల్లోకి. ఇలా కలిపి గంట నుంచి గంటన్నర వరకు పక్కన పెట్టేసేయండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది బిర్యానీ, బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందండి. కలిపి మనం పక్కన పెట్టుకుంటే ఈ మ్యాగ్నేషన్ అదిరిపోయే ఫ్లేవర్ని ఇస్తుంది. లైక్, కామెంట్, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, పాత బాస్మతి రైస్.
ఒక టీ స్పూన్నర నేను ఇక్కడ ఉప్పు యాడ్ చేశాను. 2 స్టార్నీస్ ఫ్లవర్స్, దాల్చిని చెక్క 2-2 ఇంచులది, ఒక బే లీఫ్, యాలకులు ఒక 7-8 యాడ్ చేశాను, చిన్నవిగా ఉన్నాయి. లవంగాలు కూడా ఒక 7-8, షాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశానండి. మీరన్నీ ఇలానే నేను చూపిస్తున్న విధంగా స్టెప్ బై స్టెప్ చేసేయండి. రైస్ ఉడకడానికి మనం పక్కన పెట్టేసుకుందాము. రైస్ అక్కడ పక్కన స్టవ్ మీద ఉడుకుతున్నాయి. మనం ఇందాక కలుపుకున్న ముక్కలన్నీ నేను గిన్నెలోకి షిఫ్ట్ చేసేసానండి. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇక్కడ స్ప్రింకిల్ చేసేసుకోండి. ఒక గుప్పెడు గుప్పెడు సరిపోతాయి. మంచిగా మళ్ళీ రైస్ దమ్ కావాలి కదండి, మనం పలుకు మీద రైస్ వేసుకుంటాం కదా, అందుకని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేశాను. రైస్ అయిపోయింది చూడండి. పక్కన స్టవ్ మీద రెండు రెండు పొయ్యిలు ఉంటాయి కదండి. కుడి పక్కకి నేను రైస్ పెట్టాను, ఎడం పక్కకి ఈ ముక్కలని గిన్నె పెట్టేశాను. కాస్త స్టవ్ ఇటు మనకు బర్నర్ పెద్దగా ఉంటుంది కదా. చూడండి రైస్ ఎంత చక్కగా అయిపోయిందో, మల్లెపూల్లాగా. ఒక్క పలుకు వచ్చేసాక ఇప్పుడు మనం ఈ పనస ముక్కల మీద నుంచి బిర్యానీ రైస్ స్ప్రింకిల్ చేసేసుకుందామండి. ఇదిగో ఇలాగా ఈ బాస్మతి రైస్, మసాలా రైస్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అసలు అద్భుతంగా ఉంది కదండి. మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఈ సమ్మర్లో ఈ పనసకాయలు వస్తాయి కదండి మామిడికాయలతో పాటు, మీరందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ నెయ్యి నూనె కలిపిన ఆయిల్ని వేసేస్తున్నానండి ఒక రౌండ్. ఇప్పుడు మంచి ఆర్గానిక్ ఫుడ్ కలర్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు చెక్ చేసి చూసి మంచి షాప్స్లలో కొనేయండి. ఇది మళ్ళీ కొత్తిమీర పుదీనా స్ప్రింకిల్ చేసేసుకోండి. నా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ షేర్ కామెంట్ చేయండి. ఇక్కడ నేను నిమ్మకాయ జ్యూస్ మళ్ళీ ఇక్కడ అలా చల్లేస్తున్నానండి. రైస్ మొత్తానికి సరిపోయేలాగా ఇలాగా ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఇక్కడ మనం దమ్ పెట్టుకుందామండి. రైస్కి మా మూత కరెక్ట్గా ఉంటే అవసరం లేదండి ఇలా క్లాత్ పెట్టడం కానీ పిండి పెట్టడం కానీ. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే ఇలా క్లాత్ కానీ పిండి కానీ సెట్ చేసి దాని మించి మూత పెట్టేసి దాని మీద ఏమైనా వజన్ పెట్టండి, అంటే బరువు పెట్టండి. దానివల్ల మంచి దమ్ వస్తుంది బిర్యానీ. ఇదిగో ఇలాగా చుట్టూ పచ్చిది క్లాత్ పచ్చిగా చేసుకొని చుట్టేసుకొని ఇలా పెట్టేసేయండి. నీట్గా దమ్ అయిపోతుంది. కొంచెం కూడా మీకు బయట పొగ రాకుండా ఉంటుందండి, ఆ ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. ఇదిగో చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇదిగో చూసారా, మూత తీయగానే ఎలా పొగలు వచ్చేసాయో. ఎంత మంచి ఫ్లేవర్ తెలుసా అండి, అంత మంచి ఫ్లేవరు.
రూము నిండా గుమగుమ, అసలు అదిరిపోయింది బిర్యానీ. రైస్ కూడా మల్లె పువ్వుల్లాగా చాలా బాగా అయిపోయిందండి రైస్. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను మీకు పీసులు కూడా ఎలా ఉడికాయి అనేది నేను మీకు ఇక్కడ తీసి చూపిస్తాను చూడండి. ఇదిగో నేను ఇక్కడ పీసు గిన్నెలో ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందంటే చూడండి ఎంత బాగా అసలు ఎక్కడ మాడకుండా అద్భుతంగా వచ్చిందండి. అదిరిపోయింది ఫ్లేవరు. మీరందరూ చూడండి, ఇదిగో తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్లో ఒకసారి పనసకాయ బిర్యానీ. మీరు మర్చిపోలేరండి, అంత మంచి ఫ్లేవరు. హెల్త్కి కూడా చాలా మంచిది. మటన్ చికెన్ ఫ్లేవరు మర్చిపోతారు మీరు ఒకసారి ఈ బిర్యానీ తిన్నారంటే. నేను చూపించిన ఈ పనసకాయ బిర్యానీ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ని చెక్ ఇన్ చేసేయండి. Thank you for watching.